హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ మీకు నేను చూపించబోయే recipe special lemon rice. Lemon rice అంటే అందరికీ తెలిసిందే. ఫెస్టివల్స్ వచ్చినప్పుడు లేకపోతే ఇంట్లో అన్నం మిగిలిపోయినప్పుడు ఈ లెమన్ రైస్ ఖచ్చితంగా చేసుకుంటాము. కానీ ఇప్పుడు నేను చూపించబోయేది స్పెషల్ లెమన్ రైస్. మరి ఈ స్పెషల్ లెమన్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని, ఆయిల్ వేడెక్కగానే అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, గుప్పెడు జీడిపప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని జీడిపప్పు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. జీడిపప్పు ఎర్రగా వేగగానే అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం తరుగు వేసుకొని ఒకసారి కలుపుకోండి. అందులోనే నాలుగైదు ఎండుమిరపకాయలు, మూడు రెబ్బల కరివేపాకు, ఘాట్లు పెట్టుకున్న ఆరేడు పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించండి. ఇందులోనే కొంచెం పచ్చి బఠానీ కూడా వేసుకొని వీటన్నిటిని బాగా వేయించుకోండి. లెమన్ రైస్ అంటేనే మెయిన్ ఇంపార్టెంట్ పోపు కదా. పోపు ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. ఈ పోపుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. పోపు బాగా వేగగానే అందులో హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని వేయించుకోండి. ఇవన్నీ వేగే టైంలోనే పావు స్పూన్ ఇంగువ కూడా వేసుకోండి. పోపు బాగా వేగగానే అందులో ఒక చిన్న కప్పు వేడి నీళ్ళను పోసుకొని హై ఫ్లేమ్లోనే మరిగించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. హై ఫ్లేమ్లోనే మరిగించండి. సాధారణంగా అయితే పులిహోర కొద్దిసేపటి తర్వాత బిరిసెక్కిపోతూ ఉంటుంది. కానీ ఇలా చేస్తే పులిహోర ఎంతసేపైనా సరే మాయిస్ట్గా ఉంటుంది. మరుగుతున్న ఈ నీళ్ళల్లో మూడు పెద్ద సైజు నిమ్మకాయల నిమ్మరసాన్ని, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మరిగించండి. ఉప్పుని కొంచెం తగ్గించే వేసుకోండి, ఎందుకంటే ఇందులో మనం కలిపే రైస్లో ముందుగానే ఉప్పు వేసి ఉడికించుకుంటాం కాబట్టి కొంచెం తగ్గించే వేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే చివర్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. కొంతమందికి ఈ డౌట్ కూడా రావచ్చు, వేడి మీద నిమ్మరసం పిండుకుంటే చేదు వస్తుందేమోనని. కానీ ఇక్కడ నీళ్ళల్లో నిమ్మరసం పిండుకుంటాం కాబట్టి చేదనే మాట అస్సలు రాదు. ఎసరు సగం మరగ్గానే ముందుగా ఉప్పు వేసి ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా అందులో వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చివర్లో ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆరిపోయిన తర్వాత ఉప్పు వేసుకుంటే కలవడం చాలా కష్టం, అందుకనే ఇప్పుడే ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర తరుగు, ఒక హాఫ్ స్పూన్ పంచదార వేసుకుంటే ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ చేస్తూ చాలా బాగుంటుంది. పంచదార వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు పంచదార నచ్చకపోతే దీన్ని మీరు స్కిప్ చేసేయచ్చు. పంచదార మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. అంతే, స్పెషల్ పులిహోర రెడీ. ఈ పండక్కి ఈ పులిహోరని ఒకసారి ట్రై చేయండి. టేస్ట్, ఫ్లేవర్, అరోమా అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఫెస్టివల్కి స్పెషల్ డిష్గా కూడా ఉంటుంది. ఫెస్టివల్ స్పెషల్ లెమన్ రైస్ మీ అందరికీ నచ్చింది కదా? ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.